చరణ్ అండ్ శాలిని మాటలు వినేద్దాము.
ఇద్దరం కలిపి మాట్లాడేస్తాం.
నువ్వు చెప్ప నువ్వేమైనా చెప్పాలనుకుంటే చెప్పేసి.
ఆ, చెప్పి నేను నీకు ఇస్తా, నాకు కొంచెం యాంగ్జైటీ వస్తుంది. ఇ- ఇన్ని thank యూలు నేను ఫస్ట్ టైం ఇన్ని thank yous విన్నా. సో నువ్వు కూడా ఓకే. Thank you అందరికీ, thank you so much, especially Praveen sir, Vasanth sir. నన్ను ఒక దె మంచి దెయ్యం లాగా ఇంట్రడ్యూస్ చేసిన మీకు I'm forever thankful. And especially నాకు ఇంకొక ఆల్టర్నేట్ టైటిల్ ఉంది సార్ మన సినిమాకి, దెయ్యం దిద్దిన కాపురం. ఎందుకంటే ఇవి చాలా మంచి దెయ్యాలు, ఏదో రివెంజ్ కోసమో వాటి కోసమో రాలేదు. వాటి మానాన్నవి సీరియల్ చూస్తున్నాయి అండ్ మంచిగా వాళ్ళ వాళ్ళ కాపురాలన్నీ నిలబెట్టుకున్న దెయ్యాలు. So it's a fantastic premise. Thank you sir for giving us this. And ma'am, ఇంకా మీ గురించి నేను స్పెషల్గా చెప్పాల్సిన అవసరం లేదు. మిమ్మల్ని కలిసిన ప్రతిసారి ఇంకొంచెం ప్రేమ, ఇంకొంచెం రెస్పెక్ట్ పెరిగిపోతూ ఉంటాయి. So thank you so much for Shubham. And yeah, thank you, thank you so much. Thank you, thank you.
Hello అండి. నాకు తెలిసి ఈరోజు రాత్రి నేను పడుకున్నప్పుడు కూడా నాకు thank you, thank you, thank you, thank you అని అనిపిస్తుంది. అన్ని thank యూలు విన్నాను నేను ఇప్పటికి. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ వచ్చిన మీడియా మిత్రులందరికీ thank you so much. ఎందుకంటే మా క్యూట్ ఫిల్మ్ని ఈరోజు హిట్ ఫిల్మ్ అంటున్నారంటే దానిలో ఎంతో కొంత మీ పార్ట్ కూడా ఉంది. సో thank you అండి. And Samantha ma'am, you're looking beautiful. So మాకు అంటే సినిమా చేసిన తర్వాత నాకేం అర్థమైందంటే, ఒక సినిమా ఓకే, మనం మంచి సినిమా తీస్తాం, హిట్ సినిమా తీస్తాం, కానీ అన్ని న్యూ ఫేసెస్తో ఉన్నప్పుడు జనాల్లోకి వాళ్ళు వెళ్ళడం అనేది అది ఒక ఇంపాసిబుల్ టాస్క్ అండి. నిజంగా జనాలు థియేటర్కి రావాలి, వాళ్ళకి సినిమా గురించి తెలియాలి. వర్డ్ ఆఫ్ మౌత్తో వెళ్ళినా సరే ఆ టైంకి ఆ థియేటర్కికల్ రన్ ఉండొచ్చు, ఉండకపోవచ్చు ఆ సినిమాది. కానీ మాకు డే వన్ నుంచి కూడా జనాలు ఎక్కడికి వెళ్ళినా సరే ఆ, Samantha ma'am cinema, Samantha ma'am cinema అంటుంటే I just felt like Samantha ma'am ఆవిడ స్టార్డమ్ వెహికల్లో మమ్మల్ని అందరినీ కూర్చోబెట్టి అలా జనాల్లోకి తీసుకెళ్ళిపోయారు అనిపించింది. Thank you so much ma'am. మమ్మల్ని ఆ, బాగానే వినిపిస్తుందా? ఓకే ఓకే క్రిస్ప్గా చెప్తా. Thank you ma'am, మమ్మల్ని అందరినీ కోడి పిల్లల్లాగా తిప్పుకునేందుకు అన్ని చోట్లకి. Thank you so much. And మేము ఎక్కడ ఇంటర్వ్యూస్కి వెళ్ళినా, ఎక్కడికి వెళ్ళినా కూడా మ్యామ్ నా గురించి మాట్లాడకండి, this is your moment, మీ గురించి మాట్లాడుకోండి అని చెప్పేవారు. Thank you ma'am. And Praveen అన్న ఇంకా వసంత్ గారు, నేను ఇద్దరి గురించి కలిపే మాట్లాడేస్తాను. They are like body and soul of this project. Vasanth గారు ఒక క్రేజీ స్టోరీ రాశారు, అది మీరు ఆల్రెడీ చాలామంది చెప్పారు, నేను ఎక్కువ డిస్క్రైబ్ చేయను దాని గురించి. బట్ thank you sir, ఇది చాలా ఒక మీనింగ్ఫుల్ స్టోరీ, ఇంతమంది అప్రిషియేట్ చేస్తుంటే నాకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది. అండ్ ప్రవీణ్ అన్న తన గురించి స్పెషల్గా చెప్పాలంటే మనందరం చిన్నప్పుడు చిన్నప్పటి నుంచి కూడా మనకి మనలో ఒక చైల్డ్ ఉంటాడు, ఎక్సైటెడ్గా ఉంటాడు. కానీ పెద్ద కొద్దీ ఆ చైల్డ్ you know ఎటు వెళ్ళిపోయి మనం మెచ్యూర్డ్ ఫీల్ అవుతాం. కానీ ప్రవీణ్ అన్న అయితే అదే చైల్డ్గా పెరిగాడు. ఎక్కడైనా నూడిల్స్ షాప్ కనిపిస్తే అవుతాడు, ఎక్కడైనా చాక్లెట్లు కనిపిస్తే తింటాడు. అసలు నెగిటివ్ థాట్ ఉండదు, ఎవ్వరి మీద ఏ కల్మషం ఉండదు. He's such a sweet and nice person. తనకు వచ్చే వైల్డెస్ట్ థాట్స్ కూడా సినిమాల మీదే ఉంటాయి. నేను ఫ్లైట్లో వస్తున్నాం, టర్బులెన్స్ అవుతుంది ఫ్లైట్. అరే ఇప్పుడు దీనికి ఏమన్నా అయితే మన సినిమా బాగా వైరల్ అవుద్ది కదా. అక్కడ కూడా ప్రవీణ్ అన్నకు మా సినిమా బాగుండాలని కోరుకుంటున్నాడు. అంత గ్రేట్ మా ప్రవీణ్ అన్న. I'm proud to be working with you అన్న. And thank you Himang bro for the support. Rakesh bro, thank you so much. Arya గారు thank you అండి, మమ్మల్ని బాగా ప్యాంపర్ చేశారు. రేపటి నుంచి ఏం చేయాలో నాకు అర్థం కావట్లేదు ఒకవేళ మనం కలవకపోతే. అండ్ మా డిఓపి మృదుల్ కూడా, ప్రవీణ్ అన్న యూజువల్గా కట్ చెప్పడు, అలా వెళ్తూనే ఉంటుంది. సో ఆవిడ స్మాల్గా క్యూట్గా ఉంటారు మా డిఓపి గారు. ఆవిడ ఇంత పెద్ద కెమెరా పట్టుకొని అసలు ఏమనకుండా స్మైలింగ్ ఫేస్తో డే అంతా చేశారు. Thank you so much Mridul గారు. అండ్ బ్యాక్గ్రౌండ్ స్కోర్ ఇచ్చిన వివేక్ సాగర్ బ్రో, థియేటర్లో పగిలిపోతుంది. మేము ఊర్లోకి వెళ్ళి చూసినప్పుడు కూడా మస్తుండే reception. So thank you Ram Charan bro, Pawan గారు, లాస్ట్ ఫిఫ్టీన్ డేస్ అసలు మీరు పడుకోలేదు. ఎడిటర్ గారు చాలా ఫుటేజ్లో ఆయన, thank you so much sir. And I have to mention, మనము అయిపోతుంది అయిపోతుంది వచ్చేస్తుంది అయిపోతుంది మనం మా మ్యూజిక్ ఇచ్చిన క్లింటన్ గారికి కూడా ఎక్కడికి వెళ్ళినా సరే ఆ హుక్ స్టెప్ కానీ ఆ మ్యూజిక్ కానీ క్రేజీ. అండ్ I believe మనకి ఎంత టాలెంట్ ఉన్నా, మనం ఎంత మంచి ప్రోడక్ట్ తీస్తున్నా సరే దాన్ని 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 ఏమంటారు, దాని అట్మోస్ట్ పాసిబిలిటీని అది ఎంత బెటర్ అవ్వచ్చు అది తెలియాలంటే మనకి ఎవరో ఒకరు మెంటర్ లాగా ఉండాలండి. ఎవరో ఒకరు మనం ఒక రైట్ ట్రాక్లో పెట్టాలి దాని పొటెన్షియల్ని బయటికి తీసుకురావడానికి. So for our project I think it's Raj sir. Thank you so much sir. మీ వల్ల ఈరోజు సినిమా ఇట్లా షేప్ అయింది. And he's like an ency encyclopedia of films అనమాట. ఎంతసేపు అయినా మాట్లాడచ్చు రాజ్ సార్తో. సో అందరినీ కవర్ చేశానని అనుకుంటున్నాను. Yeah, thank you. So లాస్ట్లో I just want thank two people అండి. వన్, నేను ఎక్కడో ఇన్స్టాగ్రామ్లో అక్కడ వీడియోలు చేసుకుంటుంటే నన్ను ఎంకరేజ్ చేసి తీసుకొచ్చి ఈరోజు స్టేజ్ మీద నుంచోబెట్టిన ఆడియన్స్ అందరికీ thank you so much. And ఈరోజు మా మమ్మీ డాడీ అక్కడే ఉన్నారు. సో ఇంతకుముందు వాళ్ళకి ఎవరైనా కాల్ చేసి మీ వాడు ఏం చేస్తున్నాడు అంటే ఏం చెప్పాలో తెలియదేమో. దయచేసి ఇప్పుడు ఎవరైనా కాల్ చేయండి, నేను మా ఆల్రెడీ సక్సెస్ మీట్లో ఉన్నా అని చెప్తారు. ప్లీజ్ ఎవరైనా కాల్ చేయండి వాళ్ళకి. So thank you, thank you so much. మా కాస్ట్ మెంబర్స్ అండి, సారీ నేను నాకు ఒక్కటి హ్యాపీనెస్ ఏంటంటే మనం ఏ ప్రోడక్ట్తో కూడా వంద మందిని మనం సాటిస్ఫై చేయలేమండి. ఎక్కడో ఒక్కడ ఎంతో కొంత నెగిటివిటీ వస్తుంది. కానీ నేను చాలా ప్రౌడ్గా చెప్పుకుంటున్నా, యునానిమస్గా ఎవ్వడు కూడా మా కాస్ట్ గురించి మాట్లాడలేదు. So I'm very proud of my co actors and I'm very glad that I got to work with these people. And thank you so much. Thank you.
Thank you, thank you so much.
మాట్లాడతాను.
ఏదో గుర్తొచ్చింది.